స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ప్రపంచంలోనే అత్యంత తెలివైన, పదునైన మేధస్సుగల వ్యక్తులలో ఒకరైన చాణక్యుడి మరణం ఎలా సంభవించింది? ఇది కేవలం ఒక కథ కాదండి. ఒక మహా మేధావి పగ, వ్యూహం, చివరికి అతని మరణంలో కూడా దాగియున్న చాకచక్యం గురించిన విశ్లేషణ. ఆ ప్రయాణం ఎలా సాగిందో తెలుసుకుందాం రండి. ఈ ఒక్క మాట చాలు చాణక్యుడి జీవితాన్ని, ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడానికి. శారీరక బలం కన్నా మేధోశక్తి ఎన్నో రెట్లు పవర్ఫుల్ అని చాణక్యుడి జీవితం మనకు చూపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నాడే ఆయనే చాణక్యుడు. చూడ్డానికి అస్సలు ఆకర్షణీయంగా ఉండడు. విరిగిన పళ్ళు, వంకర కాళ్లతో అందవిహీనంగా ఉండేవాడు. కాని ఆ రూపం వెనుక ఉన్న మేధస్సు సాక్షాత్తు చక్రవర్తులనే గడగడలాడించింది. రాజనీతి, అర్థశాస్త్రంలో ఆయనకు ఆయనే సాటి. ఈ తేడానే ఆయన్ని ఒక లెజెండ్గా మార్చింది. ప్రతి పెద్ద కథకి ఒక ఆరంభముంటుంది కదా. చాణక్యుడి కథ కూడా ఒక అవమానంతో మొదలైంది. ఆ ఒక్క సంఘటనే ఆయన ప్రతీకార ప్రయాణానికి నాంది పలికింది. ఒకసారి ఏమైందంటే, మగధరాజు ధననందుడు ఒక పెద్ద సభ పెట్టాడు. అక్కడికి చాణక్యుడు కూడా వెళ్ళాడు. కాని రాజుకతని రూపం నచ్చలేదు. అంతే, అందరి ముందు దారుణంగా అవమానించి సైనికులతో బయటికి గెంటించేశాడు. ఆ అవమానానికి చాణక్యుడి రక్తం మరిగిపోయింది. అక్కడికక్కడే తన పవిత్రమైన జంధ్యాన్ని టక్కున తెంచేసి ఒక భయంకరమైన శపథం చేశాడు. ఈ నందవంశాన్ని నామరూపాల్లేకుండా చేసే వరకు నాకు శాంతి లేదు అని. అది మామూలు మాట కాదు, వెనక్కి తగ్గే ప్రసక్తే లేనొక ప్రయాణానికి ఆరంభమన్నమాట. శపథమైతే చేశాడు, కాని దాన్ని ఎలా నెరవేర్చాలి? దానికి ఒక పదునైన ఆయుధం కావాలి. ఆ ఆయుధమే ఒక భవిష్యత్ చక్రవర్తి. ఒక మామూలు బ్రాహ్మణుడు ఒక సామ్రాజ్యాన్ని ఎలా కూలుస్తాడు? అన్నిటికంటే ముందు డబ్బు కావాలి కదా. అందుకే చాణక్యుడు వింధ్యా అడవుల్లోటి వెళ్ళి తనకొచ్చిన ఒక రహస్య విద్యతో ఏకంగా 80 కోట్ల బంగారు నాణ్యాలను తయారుచేశాడు. వాటిని అప్పట్లో కర్షపణ అనేవాళ్లు. ఈ డబ్బుతోనే తన పగ తీర్చుకోవడానికి కావలసిన సైన్యాన్ని కూడగట్టడం మొదలుపెట్టాడు. అలా అన్వేషిస్తున్నప్పుడు ఒకరోజు అడవిలో కొంతమంది పిల్లలు ఆడుకోవడం చూశాడు. అందులో చంద్రగుప్తుడు అనే ఒక కుర్రాడు రాజు వేషం వేసున్నాడు. దొంగలుగా నటించిన మిగతా పిల్లలకి చాలా కఠినమైన శిక్షలు వేస్తున్నాడు. వాళ్ళ అవయవాలు తీసేమని ఆదేశిస్తున్నాడు. ఆ పిల్లాడిలోని ఆ కఠినత్వాన్ని, ఆ రాజలక్షణాలను చాణక్యుడు ఒక్క క్షణంలో పసగట్టేశాడు. సరే, చంద్రగుప్తుడు దొరికాడు. కాని ఇంకో అభ్యర్థి కూడా ఉన్నాడు, పవతుడు అని. ఇద్దర్లో ఎవరు బెస్ట్ తేల్చడానికి చాణక్యుడు ఒక భయంకరమైన పరీక్ష పెట్టాడు. ఇద్దరి మెడలో ఒక దారం కట్టి ముందు పవతుడితో నిద్రపోతున్న చంద్రగుప్తుడిని లేపకుండా ఆ దారం తీసుకురా అన్నాడు. పాపం అతను ఫెయిల్ అయ్యాడు. కాని అదే పని చంద్రగుప్తుడికి అప్పగించినప్పుడు అతను ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. కత్తి తీసుకుని నిద్రపోతున్న పవతుడి తల నరికి ఆ దారాన్ని చాలా తేలిగ్గా తెచ్చిచ్చాడు. ఆ క్షణమే చాణక్యుడికి అర్థమైపోయింది, తన ప్రతీకారానికి కావలసిన అసలైన ఆయుధం ఇతనే అని.
ఓకే, రాజు దొరికాడు, సైన్యముంది. మరి వాళ్ల మొదటి ప్రయత్నమేమైంది? ఓటమి నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారో చూద్దాం. చంద్రగుప్తుణ్ణి తయారుచేసి సైన్యాన్ని వెంటేసుకుని నేరుగా వెళ్లి రాజధాని పాటలీపుత్రం మీద దాడి చేశారు. కాని అది ఒక పెద్ద డిజాస్టర్. ఘోరంగా ఓడిపోయారు. ఇద్దరూ త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డారు.
ఈ ఓటమి తర్వాతే వాళ్ల వ్యూహం పూర్తిగా మారిపోయింది. దానికి కారణం ఒక చిన్న సంఘటన. మారువేషంలో తిరుగుతున్న చాణక్యుడు ఒక తల్లి తన కొడుకుని తిట్టడం విన్నాడు. ఆ పిల్లాడు వేడి కేక్ని అంచులు వదిలేసి మధ్యలో చేయి పెట్టాడు. అప్పుడు ఆ తల్లి, నువ్వేందిరా సరిహద్దుల్ని గెలవకుండా నేరుగా రాజధాని మీద దాడి చేసిన చాణక్యుడిలా మూర్ఖంగా మధ్యలో తింటున్నావు అంది. అప్పుడు చాణక్యుడికి బల్బు వెలిగింది. తను చేసిన తప్పేంటో స్పష్టంగా అర్థమైంది.
ఆ తల్లి మాటలతో వాళ్ళు తమ ప్లాన్ మొత్తం మార్చేశారు. ఈసారి కొత్త సైన్యంతో ముందుగా సామ్రాజ్యం చుట్టూ ఉన్న చిన్న చిన్న గ్రామాలని ఒక్కొక్కటిగా గెలుచుకుంటూ వచ్చారు. అలా మెల్లగా రాజధానిని బలహీనపరిచి ఫైనల్గా పాటలీపుత్రం మీద దాడిచేసి ధననందుడిని ఓడించారు. చివరికి చాణక్యుడి శపథం నెరవేరింది.
అధికారం సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకోవడం మరో ఎత్తు. ఇక్కడి నుంచి కథలో కొత్త ప్రమాదాలు, కొన్ని ఊహించని విషాదాలు మొదలయ్యాయి.
శత్రువులు చంద్రగుప్తుడిని ఎప్పుడైనా విషం పెట్టి చంపొచ్చు. ఈ విషయం చాణక్యుడికి ముందే తెలుసు. అందుకే చంద్రగుప్తుడికి తెలియకుండానే ఒక ప్లాన్ వేశాడు. దాని పేరే మిత్రిడాటిజం. అంటే రోజూ కొద్ది కొద్దిగా విషం ఇవ్వడం ద్వారా శరీరాన్ని ఆ విషానికి తట్టుకునేలా తయారు చేయడమన్నమాట. చూడండి, చాణక్యుడు ప్లాన్ చాలా తెలివైనదే, కాని చాలా ప్రమాదకరమైనది కూడా. ప్రతిరోజూ చక్రవర్తికి తెలియకుండా ఆయన భోజనంలో కొంచెం కొంచెం విషం కలిపేవాడు. కాని ఒకరోజు జరగరానిది జరిగిపోయింది. కొన్ని రోజుల్లో బిడ్డను కనబోతున్న రాణి అనుకోకుండా ఆ భోజనం తినేసింది. ఆ కొద్దిపాటి విషాన్నే ఆమె శరీరం తట్టుకోలేకపోయింది. చాణక్యుడు పరిగెత్తుకుంటూ వచ్చేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది. రాణి చనిపోతోంది. కాని అతను వెంటనే ఆమె గర్భాన్ని కోసి బిడ్డను మాత్రం కాపాడగలిగాడు. ఆ ఆపరేషన్ చేసేటప్పుడు ఒక విషపు చుక్క ఆ పసిబిడ్డ నుదుటిమీద పడింది. ఆ బిందువు కారణంగానే అతనికి బిందుసారుడు అని పేరు పెట్టారు. ఆ మచ్చలు అతని తల్లి ఎలా చనిపోయిందో గుర్తుచేస్తూ శాశ్వతంగా ఉండిపోయాయి.
ఇప్పుడు మనం కథ చివరి అంకానికి వచ్చేశాం. ఆస్థానంలో జరిగిన కుట్రలు చాణక్యుడి పతనానికి ఎలా కారణమయ్యాయో, మరి చాణక్యుడు తన చివరి ప్రతీకారాన్ని ఎలా తీర్చుకున్నాడో చూద్దాం.
చంద్రగుప్తుడు పాలన వదిలి అడవులకు వెళ్ళిపోయాక బిందుసారుడు చక్రవర్తి అయ్యాడు. సుబంధు అనే ఒక మంత్రి నెమ్మదిగా బిందుసారుడి చెవిలో విషం నూరిపోయడం మొదలుపెట్టాడు. నీ తల్లి చావుకి కారణం ఆ చాణక్యుడే, అతనే ఆమెను చంపేశాడు అని పూర్తిగా నమ్మించాడు.
తాను ప్రాణం పోసి నిలబెట్టిన సామ్రాజ్యపు రాజే తనని తప్పుగా అర్థం చేసుకున్నాడని తెలిసి చాణక్యుడి గుండె ముక్కలైపోయింది. అంతా వదిలేసి రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అడవుల్లో చనిపోయే వరకు నిరాహార దీక్ష చెయ్యాలని నిర్ణయించుకున్నాడు.
కొన్నాళ్లకి బిందుసారుడికి అసలు నిజం తెలిసింది. తను ఎంత పెద్ద తప్పు చేశాడో అర్థమైంది. వెంటనే సుబంధును పంపించి చాణక్యుణ్ణి క్షమాపణడిగి వెనక్కి తీసుకురమ్మన్నాడు. కాని ఆ సుబంధు మనసులో వేరే ఆలోచనుంది. అతను అడవికి వెళ్ళాడు. చాణక్యుడు తన గుడిసెలో నిద్రపోతున్నప్పుడు దానికి నిప్పంటించి ఆయన్ని సజీవ దహనం చేసేశాడు.
అంతే, చాణక్యుడి కథ ముగిసిందనుకున్నాడు సుబంధు. కాని అతనికి తెలియదు, చాణక్యుడు చావులో కూడా ఒక ఎత్తుగడ వేశాడని. మరి చాణక్యుడు చివరి ప్లానేంటి?
చాణక్యుడి గుడిసెలో సుబంధుకి ఒక పెట్టె దొరికింది. ఆశగా తెరిచి చూస్తే లోపల ఒక మంచి సువాసన వచ్చే అత్తరు సీసా ఉంది. దాని పక్కనే ఒక చీటి. ఈ వాసన చూసిన వాళ్లకి రెండే దారులు. ఒకటి, పూజారిగా మారిపోవడం. రెండు, చావు. సుబంధు దేన్ని నమ్మలేదు. వేరేవాడిమీద ప్రయోగించి చూశాడు. వాడు మసాలా భోజనం తిన్న వెంటనే చచ్చిపోయాడు. భయంతో సుబంధుకి ప్రాణాలు పోయినంత పనైంది. తన ప్రాణాలు కాపాడుకోవడానికి తన జీవితాంతం ఒక పూజారిగా బతకాల్సి వచ్చింది. చూశారా, చాణక్యుడు తన శత్రువును చంపకుండానే ఓడించాడు.
సో ఇదంతా చూశాక మనకొచ్చే ఒకే ఒక్క ప్రశ్న, అసలు చాణక్యుడు హీరోనా? లేక తన లక్ష్యం కోసం ఎంతటి క్రూరమైన పనులైనా చేసిన విలనా? లేదా అధికారమనే ఈ క్రూరమైన ఆటలో గెలవడం తెలిసిన ఒక మాస్టర్ ప్లేయరా? దీనికి సమాధానం బహుశా అంత సులభంగా దొరకదేమో.